అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి చౌడమ్మగుట్ట ఆంజనేయ స్వామి దేవాలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం. ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి దంపతులు ఆంజనేయ స్వామి పల్లకి సేవలు పాల్గొని పల్లకి మోసిన ఎమ్మెల్సీ నాగర్కుంట నవీన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉంటారని, హనుమాన్ దేవాలయ అభివృద్ధికి ప్రభుత్వం తరపున కాకుండా తన కుటుంబం తరపున పెద్ద ఎత్తున విరాళాలు ఇస్తానని ప్రకటించారు. తన వంతు సేవగా కఠోర దీక్షను పాటించే అయ్యప్ప స్వాములకు ఒక్క పూటైనా అన్న ప్రసాద వితరణ చేయడం తమ అదృష్టంగా భావిస్తున్నానని నాగర్కుంట నవీన్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నాగర్కుంట నవీన్ రెడ్డి దంపతులతో పాటు పట్టణ మున్సిపల్ చైర్మన్ కొందుటి నరేందర్, మొదళ్లగూడ మాజీ సర్పంచ్ ఉమాదేవి, బీఆర్ఎస్ నాయకుడు కడెంపల్లి శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర సహకార యూనియన్ మాజీ చైర్మన్ రాజా వరప్రసాద్, షాద్నగర్ న్యాయవాద బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు బీరంగూడ జగన్మోహన్ రెడ్డి, కౌన్సిలర్ ఈశ్వర్రాజు, పాపిరెడ్డిగూడెం మాజీ సర్పంచ్ తాండ్ర విష్ణువర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ వావిలాల సుజీవన్, జూపల్లి శంకర్, వన్నాడ ప్రకాష్ గౌడ్, స్వామి పిల్లి శేఖర్, యాదగిరి, మామిడిపల్లి మాజీ ఎంపీటీసీ కట్న మాధవి రవీందర్, మాజీ ఎంపీటీసీ భీష్వ రామకృష్ణ, ఎజాజ్ అడ్డు, చెట్ల నరసింహులు స్వామి మరియు నాయకులతో పాటు అయ్యప్ప స్వాములు అందరూ పాల్గొని అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్.
లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్.
ధరణి పల్లిలోన వెలసినావయ్యా.
ధరణి మారే పల్లిలోన వెలసినావయ్యా.
మా దాసుల కోరికలు తీర్చగ నిలిచినావయ్యా.
మా దాసుల కోర్కెలు తీర్చగ
మా దాసుల కోరికలు తీర్చగ నిలిచినావయ్యా.
దాసుల కోర్కెలు తీర్చగ వెలసినావయ్యా. రామ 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 సీత రామ రామయ్య.
ఆంజనేయ స్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి భక్తులకు ఈరోజు అన్నదాన భిక్ష మరి మన ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు నిర్వహించడం. మరి ఇక్కడ అనంతమైన భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు, అదేవిధంగా ఈరోజు శనివారం కనుక ఆంజనేయ స్వామి గుడికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమం పాల్గొని ఆ అన్నదాన కార్యక్రమాన్ని ప్రసాదంగా స్వీకరించి మరి నవీన్ రెడ్డి గారికి ఆశీర్వాదం కలిగించాలని చెప్పి మరి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, నాయకులకు అందరికీ కూడా నవీన్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలు కలగాలని చెప్పి భక్తుల సందర్భంగా మరి అన్నదాన సందర్భంగా మేమందరం నాయకులం కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు నవీన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
చౌడమ్మగుట్ట ఆంజనేయ స్వామి ప్రాంగణంలో అయ్యప్ప స్వాములకు ఈరోజు అన్నప్రసాద వితరణ మా కుటుంబం తరఫున చేయడం జరిగింది. దీనికి వచ్చిన అయ్యప్ప భక్తులకు, షాద్నగర్ నియోజక ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఆ భగవంతుని కృప అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చౌడమ్మగుట్ట దేవాలయ అభివృద్ధి కూడా మా వంతుగా పెద్ద మొత్తంలోనే నిధులు సమకూర్చి ఇక్కడ కావాల్సిన సదుపాయాలు భక్తుల కోరిక మేరకు ఖచ్చితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే చౌడమ్మగుట్ట అనేది షాద్నగర్లో ప్రసిద్ధిగాంచిన ప్లేసు. ఈ ప్లేస్లో ఇంకా వసతులు కల్పించాలని భక్తులు కోరుకుంటున్నారు. దానికి అనుగుణంగా నేను కూడా నా సొంత నిధులతోటి, అంటే గవర్నమెంట్కి సంబంధం లేకుండా మా కుటుంబం తరఫున చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా అయ్యప్ప భక్తులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.